Telangana లో పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. తొందరలోనే స్టేషన్ ఘన్పూర్కు ఉప ఎన్నిక రాబోతుంది. స్టేషన్ ఘన్పూర్లో బీఆర్ఎస్ తరపున రాజయ్య గెలవబోతున్నారు. అలాగే telangana లో ఒకేసారి 3 ఉప ఎన్నికలు వస్తాయంటూ కామెంట్ చేశారు. స్టేషన్ ఘన్పూర్ తాజా మాజీ జడ్పీటీసీ, మాజీ ఎంపీపీ మారాక రవి బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఆయనకు గులాబీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు KTR. ఈ సందర్భంగా KTR మాట్లాడుతూ పార్టీ మారిన ఎమ్మెల్యేలపై వేటు పట్టడం ఖాయం. స్టేషన్ ఘన్పూర్లో ఉప ఎన్నిక వస్తుంది. ఈ ఉప ఎన్నికల్లో రాజయ్య విజయం సాధించబోతున్నారు. కేసీఆర్ కూడా పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా చెప్పారు. పార్టీ మారిన నేతలపై చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టుకు వెళ్లాలని చూస్తున్నాం. 3 ఉప ఎన్నికలు ఒకేసారి వచ్చేలా ఉన్నాయి. దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావులపై కేసు హైకోర్టులో నడుస్తుంది. ఇతర పార్టీలోకి వెళ్లిన మంచి నాయకులు మళ్లీ తిరిగి వస్తున్నారు. 2014లో 63 సీట్లు, 2018లో 86 సీట్లు, మొన్న మొన్నకు 39 సీట్లు వచ్చాయి. ఇటీవల జరిగిన ఎన్నికల్లో కూటమి మోదీతో కలిసి లేని వాళ్లకు ఒక్క సీటు కూడా రాలేదు. కేరళలో సిపిఎం గెలవలేదు. తమిళనాడులో సిపిఎం మద్దతు తెలిపితే గెలిచింది. 30,000 ఉద్యోగాలు ఇచ్చామని సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నారు రేవంత్ రెడ్డి. యువత ఇప్పుడిప్పుడే కాంగ్రెస్ వైఖరి చూస్తున్నారు. నిరుద్యోగులు తిరగబడుతున్నారు. 2 లక్షల ఉద్యోగాల కోసం ప్రశ్నిస్తున్నారు నిరుద్యోగులు. మొదటి ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న హామీ ఏమైందని ప్రశ్నించారు KTR. కేసీఆర్ ఉన్నప్పుడు బస్సులో ఏనాడైనా ఆడబిడ్డలు కొట్టుకున్నారా? కేసీఆర్ ది కుటుంబ పాలన అంటున్నారు. ఎమ్మెల్సీ కవిత అన్నగా చెల్లెను కలిస్తే బీజేపీ వాళ్ళ కాళ్ళు మొక్కాడని చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. మాకేం అవసరం? బీజేపీలో పార్టీని విలీనం చేసే ప్రసక్తే లేదు. ఇంకో 50 ఏళ్లు పార్టీని బ్రహ్మాండంగా నడుపుకుంటాం. త్వరలోనే పార్టీ పదవులు కూడా ఇస్తాం. నియోజకవర్గాల వారీగా కేసీఆర్ కలుస్తారు. ముందు స్టేషన్ ఘన్పూర్ వాళ్ళనే కల్పిస్తామంటూ కామెంట్ చేశారు KTR.